అరాచక శక్తుల నుండి ఈ రాష్ట్రాన్ని మీ అందరి సహకారంతో విముక్తి పొంది ఒక ఎన్డీఏ కూటమి ప్రజాస్వామ్య పాలన ఈ రోజున రాష్ట్రంలో 21 మాసాల నుండి జరుగుతూ ఉంది. మరి 21 మాసాల్లో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని 95% అమలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మన రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం శరవేగంగా జరిపిస్తూ కష్టపడినటువంటి వారిని వైసీపీ రాక్షస ప్రభుత్వంలో మరి నష్టపోయినటువంటి వారికి గుర్తింపిచ్చి మరి పదవులు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి సత్తెనపల్లి నియోజకవర్గం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భీమినేని వందనాదేవి గారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు పొందాలని చెప్పేసి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir. Thank you sir.